నవంబర్ 11 శనివారం నాడు ప్రధానమంత్రి మోదీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ సామాజిక వర్గం వారు నిర్వహించిన విశ్వరూప మహాసభకు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో హాజరయ్యారు. ఆ వచ్చిన జనాన్ని చూసి సాక్షాత్తు ప్రధానమంత్రి అవాక్కయ్యారు. ఎక్కడా కూడా ఏ పార్టీ జెండాలు లేవు, కేవలం ఎంఆర్పిఎస్ జెండాలు మాత్రమే ఉన్నాయి. ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ నిర్వహించిన సభలకు కూడా అంతమంది జనం రాలా. అయితే ఈ మాదిగలందరూ కూడా రాజకీయ పార్టీలు అనగానే వాహనాలు పెడతారు, బిర్యానీలు, పులిహార్లు, బీర్లు. ఈ సభలకు హాజరైనందుకు తులమో ఫలమో 200 రూపాయల నుంచి 500 రూపాయలు ఇస్తే కానీ ఈరోజు వాహనం ఎక్కే పరిస్థితి లేదు. అంటే డబ్బిచ్చి జనాన్ని తరలించే రోజుల్లో రాజకీయ సమావేశాలు జరుగుతూ ఉంటే ఇక్కడ స్వచ్ఛందంగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా తెలంగాణలో ఉండే నలుమూలల నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి, ప్రతి గ్రామం నుంచి కూడా అన్ని జిల్లాల నుంచి మాదిగలు విచ్చేయటం అనేది అదొక విశేషం. ఈ సభ చూసిన వారు రాజకీయ పార్టీలు, తరువాత తెలుగు ప్రజలు కూడా విస్తుపోయేలా ఉంది ఆ జన సమూహం. ప్రధానమంత్రి మోదీ ఆయన ప్రసంగం ప్రారంభంలో సమ్మక్క సారక్క యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి జై అని ప్రారంభించారు. తెలంగాణ సెంటిమెంట్ని ప్రతిబింబించే విధంగా ఆయన తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవాలైన సమ్మక్క సారక్కకు, యాదగిరిగుట్ట నరసింహస్వామికి ఆయన మరి జై కొట్టడం అనేది ఆనందదాయకం. ఆయన ప్రసంగం ప్రారంభంలో నా కుటుంబ సభ్యులారా అని ప్రారంభించాడు. తర్వాత ప్రసంగం మధ్యలో కూడా సాధారణంగా మోదీ ప్రసంగించేటప్పుడు మధ్యలో మిత్రో అంటాడు. మిత్రో అంటే మిత్రులారా అని. ఆద్యంతము ఇక్కడ విశేషం ఏంటంటే మాదిగల విశ్వరూప సభలో ఎక్కడా మిత్రో అనలేదు, మిత్రులారా అనలా.
ప్రతి సందర్భంలో కూడా ఉద్దేశించినప్పుడు నా కుటుంబ సభ్యులారా అని చెప్పి తెలుగులోనే మధ్య మధ్యలో మాట్లాడటం అనేది విశేషం. ఇక మోదీ వేదికను అలంకరించగానే manda krishna madiga భావోద్వేగానికి గురయ్యాడు. ఆయన ఆనంద బాష్పాలు ఆయన అదుపు చేసుకోలేకపోయాడు. manda krishna madiga కన్నీరు చూసి ప్రధానమంత్రి ఆయన ఓదార్చటం, భుజం తట్టడం అది అందరినీ కలిచివేసింది. ఇక మందకృష్ణ మాదిగని కృష్ణ నా చోటాబాయ్, నా చిన్న తమ్ముడు, నా చిన్న తమ్ముడు చోటాబాయ్ కృష్ణ కృష్ణ అని ఆయన ప్రసంగంలో ఎన్ని మార్లు ఆ కృష్ణ అన్నప్పుడు కృష్ణ ఇంకా చూడటం, చోటాబాయ్ కృష్ణ అంటం అనేది సభికులను ఎంతో ఆసక్తిపరిచింది. ఈ సభ జరుగుతూ ఉండగా ఒక యువతి అక్కడ ఒక పెద్ద ఎలక్ట్రిక్ పోల్కి లైట్లు అమర్చారు. ఆ ఎలక్ట్రిక్ పోల్ ఎక్కడానికి ప్రయత్నిస్తే అది గమనించిన మోదీ, అమ్మా బేటీ నువ్వు ఎక్కబాకు, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో మాదిగల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది, నేను మీకోసమే వచ్చా, నువ్వేదైతే కోరుకుంటున్నావో నువ్వు దిగు, నీ యొక్క అభీష్టం నెరవేరుస్తా, నేను ప్రధానమంత్రి హోదాలో వచ్చినా ఈరోజు నేను ప్రధాన సేవకుణ్ణి, మీ మాదిగల ఉద్యమంలో మనందరి నాయకుడు manda krishna madiga, నేను మందకృష్ణ మాదిగకు అనుచరుడుగా ఉంటూ మాదిగల్లో ఒక మాదిగనై మీ యొక్క న్యాయం కోసం, మీ యొక్క న్యాయమైన కోరికలు, సమానత్వం కోసం, విద్యా సంస్థల్లో ఉద్యోగాల్లో సమానత్వం, మీకు ఇప్పటి వరకు గత 30 సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకట్ట వేసి మీకు న్యాయం జరిగే వరకు manda krishna madiga ఆధ్వర్యంలో జరిగే ఈ కృషి, ఈ సంఘర్షణ, ఈ పోరాటంలో ఆయన అనుచరుడుగా, ఆయన సహాయకుడిగా మీ ఉద్యమంలో నేను కూడా ఒకణ్ణి. manda krishna madiga ఆయన ప్రధానమంత్రి ఏమన్నాడంటే, శాంతియుతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఇప్పటి వరకు జరగకుండా 3 దశాబ్దాల పాటు, 30 సంవత్సరాల పాటు తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసి సర్వస్వము. నా లక్ష్యం ఒకటే, మాదిగల యొక్క న్యాయ పోరాటాన్ని ప్రభుత్వాలు గుర్తించి వారికి న్యాయం చేయాలని ఆయన చేస్తున్న పోరాటంలో గతంలో అనేక రాజకీయ పార్టీలు వాగ్దానాలు ఇచ్చాయి. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, ఇలా అనేక పార్టీలు వాగ్దానాలు ఇచ్చి మాదిగలను మోసం చేశాయి. కానీ ఆయన ఏమన్నారంటే, నేను మిమ్మల్ని మోసం చేయటానికి రాలా. ఏ రాజకీయ పార్టీలు అయితే మీకు వాగ్దానాలు చేసి మిమ్మల్ని మోసం చేసి మీ ఓట్లు దండుకున్నాయో వాళ్ళ పాప పరిహారానికి ప్రాయశ్చిత్తంగా నేను వచ్చాను. నేను మనస్ఫూర్తిగా మీకు అన్యాయం జరిగిందని నేను అధ్యయనం చేశాను, భావించాను. అందువల్లనే వచ్చి ఈ రోజున మీ అందరి సమక్షంలో ఈ మాదిగల యొక్క న్యాయం కొరకు, సమాన హక్కుల కొరకు అధ్యయనం చేయటానికి ఒక ప్రత్యేక కమిటీని నియమిస్తున్నాను. ఈ ప్రత్యేక కమిటీ మాదిగల యొక్క సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన, రాజకీయపరమైన అంశాలను అధ్యయనం చేసి ఒక అధికారిక నివేదిక సమర్పించిన తరువాత నేను దానికి పరిష్కారము మీకు చేస్తాను. ఎలా చేస్తారు? ఎందుకంటే ఇప్పటి వరకు వివిధ రాష్ట్ర హైకోర్టులలోనూ సుప్రీంకోర్టులలో కూడా ఎస్సీ వర్గీకరణ ABCD అని చేసిన రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన ఆ జీవోలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన అసెంబ్లీ తీర్మానాలు కానీ అవి చెల్లవు అని చెప్పి, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి కోర్టులు తీర్పిచ్చిన తరుణంలో ప్రధానమంత్రి మోదీ ఆయన కరాఖండిగా చెప్పాడు. ఈ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత నివేదిక ఆధారంగా రాజ్యాంగ సవరణ అవసరమైతే చేసి ఉభయ పార్లమెంట్ సభలలో దీన్ని ప్రవేశపెట్టి ఏ విధంగా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న 370 అధికరణాన్ని ఏ విధంగా పరిష్కరించామో గత 30 సంవత్సరాలుగా అనేక రాష్ట్రాలలో తీవ్రమైన వెనుకబాటుతనానికి, సామాజిక అసమానతలకు, అన్యాయానికి గురైన మాదిగలకు న్యాయం చేస్తాను అని చెప్పి సభాముఖంగా ఆయన ప్రకటించినప్పుడు 5 నిమిషాల పాటు కరతాళ ధ్వనులే కాదు, మీ యొక్క హర్షామోదాలు తెలియజేయటానికి సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసి ఆ లైట్ ఊపుతూ నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి మోడీ అన్నప్పుడు సభలో ఉన్న వారందరూ కూడా సెల్ ఫోన్లు లైట్లు ఆన్ చేసి ఊపుతూ అది చీకటవటం వల్ల చక్కటి ఒక సన్నివేశంగా మారింది. ఆ విధంగా ఈ సభకు విచ్చేసిన వారు మోదీ వేదిక దిగి వెళ్ళే వరకు ఒక్కరు కూడా తమ స్థానాల నుంచి లేచి వెళ్ళకపోవటం అనేది ఒక విశేషం.